నగర్కి ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్న ఈ ఏరియా నుంచి మహిళలు నాకు ఫోన్ చేసి ఇక్కడ సమస్య ఉంది, మాకు బాత్రూమ్ వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఒక మహిళగా నువ్వు మాకు మా బాధను అర్థం చేసుకుంటావని చెప్పి మీకు ఫోన్ చేయడం జరిగిందని చెప్పారు. ఇమ్మీడియట్గా నిన్ననే కమిషనర్ గారితో నేను మాట్లాడితే, మేము అది పైపులు చూస్తామమ్మా, లేదంటే కరెంటు స్తంభాలైనా వేద్దామమ్మా అని చెప్పారు. కానీ నాకెందుకో ఒకసారి వెళ్ళి చూస్తే అసలు పరిస్థితి ఏంటో అర్థమవుతుందని చెప్పి ఈ రోజు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా చాలా బాధాకరం. నిజంగా ఈ రాయనగర్ పుట్టి వంద సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రోజు రాయనగర్లోని పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. నిజంగా ఒక నేను రాజకీయ నాయకురాలుగా కాకుండా ఒక మహిళగా నిజంగా బాధపడుతున్నాను. ఎందుకంటే ఇంతమంది మహిళలు ఈ వర్షాలు దాదాపు ఇరవై రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయి. వాగులు ఇప్పుడు ఇక్కడ ఒక వంకపోతుంది, అటు సైడ్ వంక వంకపోతుంది. మహిళలకి బాత్రూమ్ పోవడానికి ఎంత ఇబ్బందికరం అంటే, మనం ఏమనుకున్నాం, మహిళలకి ఆత్మగౌరవం దెబ్బ తినకోకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి పాలకుని పైన ఉంది. మనం జాతీయ పిత మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఇంటికి మరుగుదొడ్లు నిర్మించాలని చెప్పి ప్రధానమంత్రి మోడీ గారు లక్షల మందికి టార్గెట్ ఇచ్చి చేయమంటే, ఇక్కడ మరి పాలకుల నిర్లక్ష్యమా, లేకపోతే ప్రజలకి తెలియకపోవడమా, అవగాహన రాహిత్యమా అనేది మాకు అర్థం కావట్లేదు. బట్ ఇక్కడ నేను ఏ ఒక్కరిని విమర్శించటం లేదు. ఇక్కడ పరిస్థితులకి తగ్గట్టుగా మనం కూడా వెళ్ళాలి. అమ్మ దయచేసి మీకు చెప్తున్నాము, ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించుకుంటే చాలా బాగుంటది. ఎందుకంటే అర్ధరాత్రిలో మనకు అత్యవసరమైన పరిస్థితులు వెళ్ళాల్సి వస్తే మనకి ఇంటి దగ్గరే ఉంటది. సపోజ్ ఇక్కడ మనం బయటికి వెళ్ళాలన్నా కూడా ఆ టైంలోనే ఎవరో ఒకరు తోడు రావాలి, మగ తోడు లేకుండా పోలేని పరిస్థితి. పాములు ఉంటాయి, అన్ని రకాలకి ఇబ్బంది ఉంటది. మన ఆత్మగౌరవం నిజంగా ఈ రాయనగర్లోన మహిళలను చూస్తుంటే నిజంగా నేను ఒక మహిళగా సిగ్గుపడుతున్నాను. నేను కూడా ఒక పొలిటికల్ లీడర్ అయినందుకు నేను ఫస్ట్ టైం బాధపడుతున్నా. ఇంత సమస్య ఉన్నా మేమెందుకు ఈ సమస్యని చూడలేదు ఇన్ని రోజులు అని. కానీ తల్లి, అందరి తరపున మేము మీకు క్షమాపణలు అడుగుతున్నాం. తప్పకుండా ఇది ఇమ్మీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన మీకు తాత్కాలికంగా ఏదో ఒకటి చేస్తాము. కానీ మీకందరికీ నేను మొక్కి చెప్పేది ఒకటే, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరుగుదొడ్లు కట్టుకోండి, ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించుకోండి. మీరు ఇందాక అన్నారు మాకు పదహైదు వేలు సరిపోదు అని. మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం, కమిషనర్ గారితో మాట్లాడతాం, థర్డ్ పార్టీకి ఇచ్చే విధంగా. అంటే ఇక్కడ ఎన్ని ఇండ్లు ఉన్నాయో అన్ని ఇండ్లకి మరుగుదొడ్లు ఒకేసారి కట్టించి ఒక ఒక పార్టీకి ఇస్తే వాళ్ళకు కూడా కొద్దిగా అమౌంట్ కూడా తగ్గేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి థర్డ్ పార్టీకి ఇచ్చే విధంగా మేము మాట్లాడతాము. ఇంకొకటి, ఇప్పుడు అందరూ చెత్త తీసుకొని పోయి అక్కడ వేస్తా అన్నారు. మున్సిపాలిటీ ఆల్రెడీ మనకు డస్ట్బిన్లు ఇచ్చారు. మరి ఆ డస్ట్బిన్లు మీరు చెత్త వేయకుండా వేరే వాటికి యూజ్ చేసుకుంటే ఏంటి? ఇప్పుడు అధికారులు ఏం చెప్పారు? ప్రతి ఇంట్లో పొడి చెత్తకు ఒకటి, తడి చెత్తకు ఒకటి పెట్టుకొని దాంట్లో వేసుకోండి, బయట ఎక్కడ పారేయద్దండి, మన పరిసరాలను మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలనే కదా. రోజు నాకు తెలిసి చెత్త బండి అది వాయిస్ పెట్టుకునే వస్తది. మా ఇంటికైతే విజిల్ వేసుకుంటూ ఆ వాయిస్ పెడుతుంది, పొడి చెత్త తడి చెత్త సపరేట్ గా వేయండి అని చెప్పి. మరి విన్న విన్న తర్వాత కూడా మీరు ఆలోచన లేదు అంటే ఎన్ని రోజులు అయిందమ్మా మీకు ఆ డస్ట్బిన్లు ఇచ్చి?
ఐదేళ్ళు పోయిన సంవత్సరం గవర్నమెంట్ లోనే
ఫైవ్ ఇయర్స్ నుంచి. నాకు తెలిసి సగం డస్ట్బిన్లు కూడా పోయి ఉంటాయి కదమ్మా.
ఉన్నాయక్క, డస్ట్బిన్లో ఉన్నాయి
ఆ ఉండే వాళ్ళతో ఉంటాయి, పోయే వాళ్ళతో పోతాయి.
అక్క, ఉన్నాయి. వీళ్ళు చెత్త ఎంత బరువు ఉంటది, వాటర్ ఎంత బరువు ఉంటది,
వాటర్ వేసుకేసి లేపినప్పుడు ఇరిగిపోతుంది.
ఆ
చెత్తని చెత్తకే వాడుకోవాలి.
కాబట్టి అమ్మ దయచేసి ఇప్పుడు గవర్నమెంట్ ఒక పాలసీ పెట్టినప్పుడు, గవర్నమెంట్ ఒక పాలసీని పెట్టినప్పుడు దాన్ని వినండి, దాన్ని మీరు యూజ్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది.
మీ మాట ఇంటికాడ మాట్లాడు
ఇప్పుడు గవర్నమెంట్ కి ఏ బాధ్యత ఉందో మనకు కూడా అదే బాధ్యత ఉందమ్మా. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇట్లాంటివి సపోజ్ మీరు చెత్తని వేసుకొని చెత్త వాళ్ళు రాలేదంటే అప్పుడు కంప్లైంట్ చేయండి, మేము కంప్లైంట్ చేసి మాట్లాడిస్తాం.
రాదా చెత్త బండి? సీసీ కెమెరాలో చూపిస్తారా? రాజధాని సీసీ కెమెరా.
అంతేగాని మీరు అన్ని తీసుకెళ్లి ఆడేసి మేము కొట్లాడతామంటే ఇది మంచి పద్ధతి కాదు.
అదే దొబ్బేది, అదే దొబ్బుకుని వస్తుందా?
ఆ
ఇలాంటి అంటే సమస్య మీరు కళ్ళారా చూశారు కదా, ఇది తాత్కాలికంగా పరిష్కరించడానికి ఏమైనా మీ వంతుగా ఏమైనా ప్రయత్నం చేస్తారా?
అది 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 చేయండి ఫస్ట్ డ్రైనేజ్.
ఏదో అధికారుల ద్వారా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారా?
నా వంతుగా నేను పరిష్కారం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి చూస్తా, దానికి కాలువకి ఏదైతే సరిపోతుంది అనేది ఇప్పుడు నెక్స్ట్ దానికి వెళ్ళి చూస్తా. ఇప్పుడు కమిషనర్ గారితో కూడా నేను అదే మాట్లాడినా, మార్నింగ్ మాట్లాడినా, నిన్న మాట్లాడినా. ఆయన ఏమంటున్నాడంటే ఇప్పుడు మనం బాత్రూమ్ కట్టించేకి వేస్తాం చూడు కింద రౌండ్, అవి రింగ్స్ అవి ఒక రెండు మూడు పెట్టి చేస్తే బాగుంటుందేమో అని ఆయన ఆలోచిస్తున్నాడు.
రింగ్స్
బట్ ఇక్కడికి అవి చూడాలి, ఇక్కడ చూడాలి, పెద్ద పైపులు ఇప్పుడు ఈ అమ్మాయి ఫోన్ లో చూపించింది, పెద్ద పైపులు వేస్తే తప్ప అది కాదు.
పెద్ద
నా వంతుగా నా నేను కూడా అమౌంట్ కొద్దిగా డొనేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
పైపులే వేయాలక్క, వేరేదేమి.
మున్సిపాలిటీ నుంచి కూడా ఇప్పుడు, ఎందుకంటే చాలా అమౌంట్ అవుతుంది, అది చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది, ఒక్కొక్కటి పదివేలు అంటే దాదాపు మేము ఆలోచన చేసి హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు రోజుల్లో, ఈ రోజు లేదంటే రేపట్లోనే ఏపిచ్చే విధంగా నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను.
పదివేలు మేడం.
ఎందుకంటే ఒక మహిళగా నిజంగా బాధేస్తుందమ్మా. ఎట్లా ఒక ఆమె అంటుంది మేము భోజనం కూడా సరిగ్గా చేయలేకపోతున్నాం ఈ ఇబ్బంది వల్ల అని. కానీ తల్లి హండ్రెడ్ పర్సెంట్ అమ్మా
ఆకలైందంటే ఎవరైనా పెడతారు మేడం. బాత్రూమ్ అంటే ఎవరు ఓర్చుకుంటారు మేడం? ఆకలైందంటే ఎవరైనా పెడతారు అన్నం ఒక పూట.
ఇప్పుడు ఇప్పుడు అక్క ప్రతి ఒక్క ఇంకోటి ఒకటి మనం ఇంకోటి ఆలోచించాలా. ఇప్పుడు మొత్తం ఈ ఏరియా డ్రైన్లన్నీ తీయాలంటే కూడా కాదు.
ఇప్పుడు
ఓ దగ్గర బాగున్నాయి, ఓ దగ్గర పోయినాయి, అవి చిన్న
స్థలాలు
పోయలేని
చిన్న మైనర్
లేదండి.
చోట అవి చేద్దాం.
చేస్తారు. అన్ని ఒకసారి అంటే కావు, గవర్నమెంట్ కూడా ఆలోచించాలి కదా మనం కూడా.
అదొకటి. మొత్తం ఆదోని రామ్జల నుంచి అక్కడ ఆ ఏరియా నుంచి ఇక్కడ అంతా వస్తుంది అంటున్నారు. ఈ వంకను కూడా శాశ్వత పరిష్కారం అంటే ఎప్పటికీ ఇంకా ఈ నీళ్లు ఇక్కడికి రాకూడదు అంటే సైడ్ వాళ్ళు నిర్మించాల. ఇది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అదే విధంగా కమిషనర్ గారికి కూడా గట్టిగా మేము మాట్లాడతాము. ఎందుకంటే ఇది ప్రజల సమస్య. వీళ్ళకి ఇక్కడ ఒక వంక ఉంది, అక్కడ ఒక వంక ఉంది, చుట్టూ వంకే ఉంది వీళ్ళకి, రాయనగర్ వాళ్ళకి.
చుట్టూ వంకే.
ఇక్కడ బడుగు బలహీన వర్గాలే ఎక్కువగా ఉన్నారు కాబట్టి చాలా మంది అంటే కూలిపోతే తప్ప వాళ్ళకి తినలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ కూడా ఇమ్మీడియట్ గా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లి కూడా ఎన్ని సమస్యలు ఉంటే అన్ని సమస్యలు అమ్మ పరిష్కరించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటున్నాం తల్లి.
Thank you.